చివర్లో వచ్చినారన్నమాట మీరు.
సమావేశానికి ఇప్పుడు మన అధ్యక్షులు రావాల్సిందిగా వారిని విజ్ఞప్తి చేస్తున్నాం. ఏ పొద్దురు
పుష్పగుచ్చంతో ఆహ్వానించి आपको जो उल्टे सीधे खाओ मर्यादा नहीं है।
ये मुनक़ति हो गया है मामला। और एक मेहमान आ रहे हैं, MLA Varda Ali साहब, शहब इकबाल साहब और सलाम। एक बड़ा की जिम्मेदारी, हालांकि।
నజరుల్లా సాహెబ్ ట్రస్ట్ స్థలము, ఇది మా సొంత స్థలము అని ఒక 40 సెంట్లు ఇప్పుడు మసీదు ఉండే ప్రాంతము శివారెడ్డి అనే ఎర్రగుంట్ల అతనికి కంటి డాక్టర్కు అమ్మడం జరిగింది. శివారెడ్డి అనే కంటి డాక్టర్కు మేము వారసులము అని కొంతమంది నజరుల్లా సాహెబ్ మేము దాయాదులం అని అమ్మడం జరిగింది 76, 77లో, 86, 87లో. అప్పుడు ఎమ్మెల్యే గారు మొదటిసారి ఎమ్మెల్యే 1985లో ఎమ్మెల్యే అయినారు. అప్పుడు మేము ఆయన దగ్గరకు పోయి ఈ విషయం చెప్తే ఆయన ఒక లీగల్ కమిటీ వేశారు. లీగల్ కమిటీ అంటే అడ్వకేట్లతో, వాళ్ళ తరఫున రాజారెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు తండ్రి రాజారెడ్డి గారు వచ్చినారు. ఎమ్మెల్యే గారు రాజారెడ్డి గారిని మాట్లాడి, సమస్య ప్రొద్దుటూరు సమస్య, ముస్లింలకు చెందిన సమస్య, ఈ సమస్యను మేము శాంతియుతంగా పరిష్కారం చేయాలని చెప్పి రాజారెడ్డి గారితో మాట్లాడి ఒక లీగల్ ఒపీనియన్ కమిటీ నిర్మాణం చేయడం జరిగింది. ఆ రోజుల్లో లీగల్ ఒపీనియన్ కమిటీ మున్సిపల్ ఆఫీస్లో సమావేశం జరిపి మున్సిపల్ ఆఫీస్లో కడపలో వాళ్లకు సంబంధించిన మాది అని చెప్పుకునే వాళ్ళకు సంబంధించిన కొంతమంది లాయర్లు, ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించిన ఆస్తి ఇది అని చెప్పే తరపున కొంతమంది లాయర్లు కూర్చొని, ఎమ్మెల్యే గారు కూడా కూర్చొని దీర్ఘంగా పరిశీలించి ఈ వీలునామాలన్నీ చదివి, ఈ ప్రాపర్టీ ఎవరి పేరుతోనో లేదు, 1944లో నజరుల్లా సాహెబ్ గారు రాయించిన వీలునామా ప్రకారం ఈ ప్రాపర్టీ అతని తదనంతరం ఎవరైతే వీలునామా రాసినారో అతని తదనంతరం వాళ్ళ శిష్యులు, వాళ్ళ శిష్యుల తర్వాత శిష్యులు, తర్వాత ముస్లిం ప్రజలు అని రాసినారు. కానీ నా బంధువులకు, నా కొడుకులకు, నా కుమార్తెలకు ఈ ఆస్తి చెందుతుందని వీలునామా రాయలేదు. కాబట్టి ఎమ్మెల్యే గారు ఆ రోజుల్లో లీగల్ ఒపీనియన్ తీసుకొని ఈ ప్రాపర్టీ సొంత వారికి ఎవరికి రాదు, ఒక సెంటు భూమి ఇక్కడ అమ్మేదానికి కానీ కొనేదానికి కానీ ఎవరికి హక్కు లేదు, మీరు అభివృద్ధి చేసుకోండి అని చెప్పి ఆ రోజు ప్రకటించడం జరిగింది. ఆ రోజుల్లో మిగతా ఉండబడిన స్థలము ఎకరా 50 సెంట్లు, ఎకరా 50 సెంట్లను మనం కాపాడుకోవాలని ఈ సమావేశం ఏర్పాటు చేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాము. పెద్దలు ఎమ్మెల్యే గారు ఆయన నిస్వార్థపరుడు, అందరికీ కావాల్సిన వాడు, మంచి ఏదైతే దాన్ని వెనకాల నడిచేటోడు, మన తన అనే భేదం లేనివాడు. అందులో మాకు సురేష్ నాయుడు గారు కూడా చాలా మా అందరికీ కావాల్సిన వాడు, చిరపరిచితుడు. వీళ్ళందరూ కలిసి న్యాయం వైపు నిలబడి ఈ కార్యక్రమాన్ని వాళ్ళ చేతుల మీదుగా జరిపించి ఈ ఆస్తిని కాపాడతారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి తరఫున నేను పెద్ద ఆయనకు, సురేష్ నాయుడు గారికి, ఈ వేదిక మీద ఉండే పెద్దలందరికీ, ఈ సమావేశానికి వచ్చిన మీ అందరికీ మరీ మరీ తెలియజేసుకుంటూ, మీ అందరూ వచ్చిన దానికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, వృధా చేయకుండా మనము ఆయనతో చేయించుకోవాలని వచ్చిన పనులు చేయించుకొని రాబోయే కాలంలో భావితరాలకు ఈ ఈ ఈ ఏరియాలో ఉండే ప్రాపర్టీ ఉపయోగపడే విధంగా, మీరు శాశ్వతం కాదు, మేము శాశ్వతం కాదు, మనం చేసే పనులే శాశ్వతము. మనం ఇప్పుడు చేసిపోయినట్టు భవిష్యత్తు తరాలకు ఉపయోగపడతాయి, ఎవరో చేసిపోయినట్టు మనం అనుభవిస్తున్నాం అనే ఆలోచనతో మనం అందరం కూడా పని చేయాలని చెప్పి, ఎవరో స్వార్థపరులు చెప్పే మాటలు వినకుండా మనం న్యాయం వైపు ఉండే విధంగా మనం అందరం కృషి చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఈ నజరుల్లా దర్గా అనేది 1944లో ఆయన వీలునామా రాస్తూ తన మసీదు మఠాన్ని కొనసాగిస్తూ ఎవరికి అమ్ముకోకుండా, ఇది ఎవరు తినేసేయకుండా, ఇది శాశ్వతంగా ప్రొద్దుటూరు ప్రజల యొక్క ముస్లిం సోదరులకు ఉపయోగపడాలని ఒక మంచి ఉద్దేశంతో ఆయన రాసిపోయాడు. ఇప్పుడు మనం అట్లా రాసేవాళ్ళు ఇక్కడ కూర్చునే వాళ్ళు ఎవరు లేరు. మంచి సంకల్పము. 44లో ఆయన అంటే ఇప్పటికి దాదాపు 100 సంవత్సరాలు, 140 సంవత్సరాల కిందట ఆయన అటువంటి ఆలోచనతో ప్రొద్దుటూరు ప్రజల భవిష్యత్తు కోసం అది ఉపయోగపడాలని తన సొంత ఆస్తిని కొడుకులకు బిడ్డలకు ఎవరికి రాయించాల.
ఇది ప్రజానీకానికి ఇక్కడ మఠం జరగాల, ప్రొద్దుటూరులో నిరంతరం అందుబాటులో ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో రాయించాడు. మనం కొడుకులు బిడ్డలు కాదని ఎవరు రాయించలేము. ఎంత గొప్పవాడో మనం ఆలోచించాలా. ఈ అగ్రిమెంట్ మేరకే పునః మనం దీంట్లో అయితే రైట్ లేదు, మనకు అమ్ముకునే దానికి హక్కు లేదు. ఇది నిరంతరము ప్రజల కోసమే ఉండాలనే దాని మీద ఆయన రాసిపోయినాడు అనేది చెప్తే చాలాసేపు వాగ్విదాలం ఇవన్నీ జరిగిన తర్వాత అది వాళ్ళు ఆయన వదిలిపెట్టేసి సరేనా మీకు వచ్చేటట్టు లేదని చెప్పి వెళ్ళిపోయినాడు. కాబట్టి ఆ రోజు నుంచి ఈ భూమి ఈ స్థలం ఎక్కడనే ఉంది. ఇప్పుడైనా కూడా ప్రొద్దుటూరు ప్రజల ఆస్తి, ఎవరికి ఏం దీంట్లో సొంత వాళ్ళకి కానీ మన బయట వాళ్ళకి కానీ ఎవరికి హక్కు లేదు. అటువంటి హక్కు లేని ఈ ఆస్తిని ప్రొద్దుటూరు ముస్లిమ్స్ మరి ఏం మంచి పని చేయాలని ఆలోచిస్తున్నారు? మీరు ఆలోచన చేయండి. మీ ఆలోచనకు అనుగుణంగా మేము అన్ని రకాల సహకరిస్తాం. అది ఇప్పుడు ఒక డెవలప్మెంట్ కమిటీ అనేది ఏర్పాటు అయిన తర్వాత కేవలం నిస్వార్థంగా వాళ్ళ ఇంట్లో కాఫీ తాగి భోజనం తిని వచ్చే వాళ్ళని మాత్రమే కమిటీ మెంబర్గా పెట్టండి. ఎక్కడ కూడా అవినీతికి ఆస్కారం ఉండకూడదు. ఇది నా ఉద్దేశం. అది స్వర్గంలో ఉండి ఆయన దీన్ని నేను ఎట్లా జరుగుతుంది నా ట్రస్ట్ అనేది చూస్తాడు. కాబట్టి ఎక్కడా అవకాశం లేని పరిస్థితుల్లో దీనికి ఒక మంచి వ్యక్తులు నియమించండి, మత పెద్దలు నియమించండి. వాళ్ళ ఆలోచన మేరకు ఏం చేయాలనేది మీరు ఆలోచించుకోండి. మీరు ఒక నిర్ణయం తీసుకొని మళ్ళీ మాట్లాడదాం. మనం అందరూ ఆ నిర్ణయాన్ని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తామని మీకు అందరికీ సవినయంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
గతంలో లాయర్ రాజు గారు సార్ చెప్పినట్టు వీలునామా రాయడం జరిగింది. దీన్ని ఇన్ని రోజులు కష్టపడి మైనార్టీ పెద్దలందరూ కూడా కాపాడుకుంటూ వచ్చారు. ఇప్పుడు కూడా ధరలు పెరిగాయి, ఆశలు పెరిగినాయి. కాబట్టి వీలైనంత త్వరగా ఇప్పుడు కూడా మా అందరి సహకారాలు ఉంటాయి. దీనికి కాంపౌండ్ వాళ్ళు కానీ మిగతా కార్యక్రమాలు కానీ ఏది చేసేదానికి కూడా మా వంతు తప్పకుండా సహాయం చేస్తాను. 10 లక్షల రూపాయలు ఈరోజు చేసే మెటీరియల్ కానీ ఏ రూపంలో అయినా తక్కువ కాకుండా నేను ఈ కాంపౌండ్ వాళ్ళకు మెటల్ కానీ, బ్రిక్స్ కానీ, సిమెంట్ కానీ, ఎందుకంటే డబ్బు ఇస్తే దుర్వినియోగం అవుతుంది, మెటీరియల్ ఇస్తాను, తప్పకుండా న్యాయం జరుగుతుందని నేను తెలియజేసుకుంటున్నా.
ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలోని మైదుకూరు రోడ్డులో నజరుల్లా షా ట్రస్ట్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు నజరుల్లా షా ట్రస్టు వీలునామా ప్రకారంగా ఆయనకు ఉండబడిన ఆస్తి అభివృద్ధి కోసం ప్రొద్దుటూరు శాసనసభ్యులు వరదారెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి తెలుగుదేశం పార్టీ సురేష్ నాయుడు గారు ముఖ్య అతిథులుగా పిలుచుకొని ప్రొద్దుటూరు పట్టణంలోని మత పెద్దలు, వ్యాపారస్తులు, ప్రొద్దుటూరులో ముస్లిం అందరూ కలిసి ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటైంది. దాంట్లో ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు ఒక 10 రోజుల్లో ఒక మంచి ప్రణాళిక తయారు చేయండి, ఈ ఉండబడిన ఆస్తిలో ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేయదలుచుకున్నారు, ఇక్కడ కాంపౌండ్ కూడా కట్టుకొని ఆస్తిని కాపాడండి, నజీరుల్లా సాహెబ్ ఆశయాల మేరకు అభివృద్ధి చేయండి, ముస్లిం పేదలకు సహాయపడే విధంగా ఉండాలని చెప్పి వారు సూచనలు ఇవ్వడం జరిగింది. ఆ సూచనల ప్రకారం ఇక్కడ ఈ కమిటీ వారే కాకుండా ప్రొద్దుటూరు పట్టణంలో ఉండే కొంతమంది పెద్దలను కలుపుకొని ఒక అంచనా వేసి ఇక్కడ ఏం చేస్తే బాగుంటుంది, మద్రసా పెట్టాలా, ఏదైనా యతీంఖానా పెట్టాలా, కన్స్ట్రక్షన్ ఏదైనా చేసి ఆదాయం పెంచాలా, నజుల్లా స్వామి వారి దర్గా అంచనాలేసి ఆడ దర్గా ఏ విధంగా ఏర్పాటు చేయాలా అని దర్గా స్వాముల వారు అయితేనేమి, పేష్మ మామల వారు అయితేనేమి, మన అడ్వకేట్స్, వ్యాపారస్తులు అందరూ కలిసి ప్రొద్దుటూరు నడిబొడ్డున ఉండే ఈ ప్రాపర్టీని అభివృద్ధి పరిచే విధంగా అందరం కూర్చొని సమావేశమైనాము. ఈ వార్తను ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరికీ తెలుపుతూ అందరూ దీంట్లో భాగస్వామ్యం కావాలని, అందరి చేదోడు వాదోడు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.